హాయ్ అండి, నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేనైతే చికెన్ కర్రీ చేస్తున్నానండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీరైతే అస్సలు వదలరు. చాలా టేస్టీగా అయితే మాత్రం చాలా బాగుంటుంది, అచ్చం రెస్టారెంట్ స్టైల్ లాగా. ఫస్ట్ నేను ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే ఆయిల్లో వేసి అయితే వేపుకుంటున్నానండి. అవి కొంచెం వేగిపోయిన తర్వాత టమాటా ముక్కలను అయితే వేసి వేపుకుంటున్నాను. టమాటా కూడా మగ్గిపోయిన తర్వాత చికెన్ అయితే నేను కడిగేసుకొని అయితే నేను వేసుకుంటున్నానండి. చికెన్ అయితే నేను ఫ్రిడ్జ్లోని 1 అవర్ పెట్టి వేసుకుంటున్నాను. ఇలా చికెన్ ఏంటంటే కొన్ని వెంటనే వేసుకునే కన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకొని వేసుకుంటే టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ముక్క కూడా బేగా ఉడికిపోతుంది, చాలా మెత్తగా స్పాంజీ లాగా బాగుంటుంది. అందుకోసం అని చెప్పి నేను ఫ్రిడ్జ్లో ఉంచి తీసుకున్నాను. మాంసం అనేది పచ్చివాసన రాకుండా ఉండడం కోసం అని చెప్పి పసుపు అయితే యాడ్ చేశాను. మాంసం అనేది కొంచెం మగ్గేలోపు మనమైతే మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాము. మసాలా కోసం నేనైతే అల్లం, వెల్లుల్లిపాయ, గసగసాలు, జీలకర్ర, చెక్క, యాలకులు, స్టార్ పువ్వు, ధనియాలు లేవని చెప్పి ధనియా పౌడర్ అనేది యాడ్ చేసి పేస్ట్ లాగా అయితే చేసుకున్నాను. నేను ఎప్పుడూ కూడా హోమ్ మేడ్ మసాలానే వాడతానండి. ఈ మసాలా అయితే 1 మంత్ వరకు కూడా స్టోర్ చేయొచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టి అయితే నేను ఉంచుతాను, కానీ నాకైతే అన్ని రోజులు రాదు. మా ఇంట్లో ఎక్కువగా ఎన్వి తింటూ ఉంటాం కాబట్టి బేగానే మసాలా అనేది అయిపోతూ ఉంటుంది. చికెన్ కర్రీతో నేనైతే రోటీలను ప్రిపేర్ చేస్తున్నాను. రోటీలే కాదండి, రైస్తో కూడా చికెన్ కర్రీ బాగుంటుంది. నాకైతే మ్యారేజ్ అవ్వకముందు అయితే అస్సలు చికెన్ ఇష్టం ఉండేది కాదండి. చికెన్ పచ్చివాసన వస్తే అస్సలు నాకు తినబుద్ధి వేసేది కాదు, అందుకని చెప్పి నేను తినేదాన్ని కాదు. మ్యారేజ్ అయ్యాక మాకు ఇక్కడ ఎక్కువ ఎన్వి తినడం అలవాటు వలన అలా వండుతూ వండుతూ ఉండగా ఇంకా నాకు అలవాటు అయిపోయింది. అలా అలా ఉండగా నాకు కూడా టేస్టీగా వండడం అనేది నేను నేర్చుకున్నాను. చికెన్ అనే కాదు, ఏ వంటలైనా సరే నేను టేస్టీగా అయితే వండుతాను. చికెన్ అనేది 20 మినిట్స్లోనే కుక్ చేసుకోవచ్చు. మనం వాటర్ ఏమి వేయవసరం లేదు, ఆ వాటర్తోనే ముక్కలోనున్న వాటర్తోనే మగ్గిపోతుంది చాలా వరకు. కాకపోతే గ్రేవీ కావాలని చెప్పి నేను లాస్ట్లో కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. నేనైతే చపాతీ ఒకవైపు పాముతూనే ఇంకొక వైపు కాల్చుతానండి. మీరు కూడా అలానే చేస్తారా? నాలాగా ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ సెక్షన్లో మెన్షన్ అయితే చేయండి. మాంసంలో ఉన్న వాటర్ అయితే దగ్గరికి ఇంకిపోయింది, అందుకోసం అని చెప్పి నేను ఉప్పు కారం అనేది యాడ్ చేశాను. అలా కలుపుకొని ఒక 2 నిమిషాల తర్వాత నేను మసాలా అయితే యాడ్ చేశాను. మసాలా వేసాక 2 మినిట్స్ వేగనివ్వాలి. ఆ తర్వాత నేను వాటర్ అనేది కొంచెం యాడ్ చేసుకున్నాను గ్రేవీ కోసం అని చెప్పి. నేనైతే చికెన్ కర్రీ చేసేలోపు రోటీలు అయితే నాకు కావాల్సిన రోటీలు అయితే నేను ప్రిపేర్ చేసేస్తున్నాను. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే కదా నేను ఇంకా మరింకెన్నో వీడియోలు అయితే చేయగలను. రోటీలు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చికెన్లోనే కొంచెం వాటర్ ఉంది, అది కొంచెం దగ్గరగా అవ్వాలి. ఇంకో 1 మినిట్లో అయితే అయిపోతుంది. యమ్మీ యమ్మీ చికెన్ రెడీ. రోటీలో కానీ రైస్లో కానీ తింటే అస్సలు వదలరు, ఆహా అనాల్సిందే. Thank you for watching this video. Thank you.